చార్టర్డ్ అకౌంటెంట్స్ ప్రాక్టీస్ కార్యాలయం అక్కయ్యపాలెం నరసింహనగర్లో ప్రారంభమైంది. నూతన కార్యాలయంలో ఛాంబర్స్ ను ఉత్తర ఎమ్మెల్యే పెనుమత్స విష్ణుకుమార్ రాజు, ఎస్కోటి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారిలు లాంఛనంగా ప్రారంభించారు. చార్టర్డ్ అకౌంటెంట్లు పెనుమత్స రవితేజ వర్మ, కారెడ్ల వెంకట సుధీర్లను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
విశాఖ అక్కయ్యపాలెం నరసింహనగర్లో యువ చార్టెడ్ అకౌంటెంట్లు ప్రాక్టీస్ కార్యాలయాన్ని నెలకొల్పారు. నూతన కార్యాలయంలోని ఛాంబర్స్ను ఉత్తర ఎమ్మెల్యే పెన్మత్స విష్ణుకుమార్ రాజు, ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారులు లాంఛనంగా ప్రారంభించారు. యువ సీఏలు పెన్మత్స రవితేజ వర్మ, కరెడ్ల వెంకట సుధీర్లను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఉన్నతంగా రాణించాలని ఎమ్మెల్యేలు ఆకాంక్షించారు. వ్యాపార సంస్థలు, పన్ను చెల్లింపుదారులకు సీఏలు, ట్యాక్స్ కన్సల్టెన్సీల సర్వీసులు ఎంతో అవసరమని ఎమ్మెల్యేలు పెన్మత్స విష్ణుకుమార్ రాజు, కోళ్ల లలిత కుమారులు అన్నారు. యువ సీఏలు ఈ ప్రాంతంలో కార్యాలయాన్ని ప్రారంభించడం అభినందనీయమని చెప్పారు.
రాజు గారు పిల్లలు, ఒక అబ్బాయి పెన్మెచ్చ రవితేజ వర్మ, అట్లాగే ఆయన సహచరుడు వెంకట సుధీర్, వారిద్దరూ చార్టెడ్ అకౌంటెంట్స్. ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫీస్ ఓపెన్ చేయటానికి వచ్చిన గౌరవనీయురాలైన మా ఎమ్మెల్యే గారు కోళ్ల లలిత కుమార్ గారు, వారు కూడా రావటం మాకు చాలా చాలా సంతోషం. అట్లాగే ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు హనూక్ గారు, ఇంకా మిగిలిన నాయకులు, వారు కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇప్పుడు మనం జరుగుతున్న విధి విధానాల్లో చార్టెడ్ అకౌంటెంట్స్ రోల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జిఎస్టీ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రతి బిజినెస్ ఎంటర్ప్రినర్కి కూడా ఒక ట్యాక్స్ కన్సల్టెంట్, ఒక చార్టెడ్ అకౌంటెంట్ అనేది కంపల్సరీగా ఉండవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా వారి యొక్క సర్వీసెస్ మంచిగా అందరికీ ఇస్తూ వారు కూడా మంచి అభివృద్ధిగా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మా నియోజకవర్గంలో పెట్టినందుకు వారికి మరి ఒక్కసారి నా యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, అభినందనలు కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
విశాఖ నార్త్లో స్థానిక ఎమ్మెల్యే గారైన విష్ణుకుమార్ రాజు గారి సహకారంతో ప్రాణ స్నేహితులిద్దరూ రాజుగారు అండ్ మా ప్రాంతంలో సుధీరు ఇద్దరూ కలిపి ఇక్కడ ఆఫీస్ అనేది పెట్టడం ఎంతో సంతోషం. అంటే ప్రతి వ్యక్తికి ఇవాళ అకౌంట్ అనేది చాలా అవసరం, విలువైనది. ఇప్పుడు సార్ మా సోదరులు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్లు ప్రతి వ్యాపారానికి, కుటుంబానికి కూడా జిఎస్టీ ఎంత విలువైనదో ఈ చార్టెడ్ అకౌంటెంట్ అకౌంట్ అనేది కూడా చాలా విలువైనది. మరి వారిద్దరిని యూత్ జనరేషన్లో ఈనాటి ఈ ఆఫీస్ని ఇక్కడ ప్రారంభించడం, మరి నార్త్లో ప్రారంభించడం ఇది ఎంతో సంతోషం. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ పబ్లిక్కి అలాగే ప్రభుత్వానికి రిలేషన్షిప్తో ఈ అసోసియేట్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు సహకరించాలని కోరుతూ మరొకసారి కలియుగ వెంకన్న స్వామి వారి ఆశీర్వాదంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఇరువురిని అభినందిస్తూ.
తమ కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, లలిత కుమారులకు యువ సీఏలు పెన్మత్స రవితేజ వర్మ, కరెడ్ల వెంకట సుధీర్లు ధన్యవాదాలు తెలిపారు.
నేను రవితేజ వర్మ, చార్టెడ్ అకౌంటెంట్. రీసెంట్గా ఇక్కడ ఈరోజు CA firm ఒకటి స్టార్ట్ చేశాము. దానికోసం వచ్చిన ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు, ఎమ్మెల్యే లలిత కుమారి గారు వచ్చి రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేశారు. ఎక్కడంటే అక్కయ్యపాలెం శ్రీ బాలాజీ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లో స్టార్ట్ చేశాం, నరసింహ నగర్ రైతు బజార్ దగ్గర.
నా పేరు వెంకట్ సుధీర్ అండి. నేను మా ఫ్రెండ్ కలిపి ఇక్కడ ఒక ఫర్మ్ స్టార్ట్ చేసాం.
తమ కుమారులు నెలకొల్పిన CA ప్రాక్టీస్ కార్యాలయాన్ని ప్రారంభించి ఆశీస్సులు అందజేసిన ఎమ్మెల్యేలకు పెన్మత్స సత్యనారాయణరాజు, కరెడ్ల ఈశ్వరరావులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో SDV channel అధినేత ఇసుకపల్లి గణేష్ కుమార్ రాజు, స్థానిక కార్పొరేటర్ కంప హనోకు, ఆయుష్మాన్ ఆసుపత్రి MD doctor K Swamy, TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కేబీఏ రాంప్రసాద్, విశాఖలోని ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్లు, పలువురు నగర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, పలు పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.